ఆసీనులైన జిల్లా కమ్మ సంఘం అధ్యక్షులైన మా మామగారైన అనూప్ గారికి, కంప్లీ ఎమ్మెల్యే అయిన జేఎన్ గణేష్ అన్నగారికి, కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి అన్నగారికి, మళ్ళీ గద్దె రామ్మోహన్ గారికి, మీనాక్షి నాయుడు గారికి, ప్రభాకర్ చౌదరి గారికి, అనురాధ గారు, తేజస్విని గారు, మేయర్ అయిన శ్వేత గారు, జానకి అమ్మ గారు, రాజేశ్వరి అక్క గారు, మళ్ళీ ఇక్కడ చేరిన అందరూ కమ్మ సామాజిక వర్గానికి చెందిన మా అక్క చెల్లెళ్ళు, అన్న తమ్ముళ్ళు అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ సమావేశం చూస్తుంటే ఏదో గుంటూరు, విజయవాడనో అక్కడ కమ్మ సామాజిక వర్గం మీటింగ్లు జరిగితే ఎలా ఉంటుందో దాని తల తన్నేదట్లా ఈరోజు ఇక్కడ జరిగిందని చెప్తున్నాను. అదంతా మా బళ్ళారి కమ్మ సామాజిక వర్గానికి చెందుతుంది ఈ కష్టమంతా అని చెప్పడానికి. ఇంకొకటి, ఈ కమ్మ సామాజిక వర్గం మా కుటుంబంకి ఏం చేసిందో మేము చెప్పాలి. ఎందుకంటే చెప్పుకోకుండా ఈరోజు నేను చరిత్రని మీకు చెప్పాలంటే, ఈరోజు రాజకీయంగా నేను ఎమ్మెల్యే అయ్యి, నా తండ్రి గారు ఎమ్మెల్యే అయ్యారంటే మాకు ఈ రాజకీయ భిక్ష పెట్టిన వాళ్ళు ముండ్లూరు రామప్ప గారనే చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు ముండ్లూరు రామప్ప గారు లేరంటే నారాయణ రెడ్డి గారి కుటుంబం రాజకీయంలో లేదని చెప్పాలనుకుంటాను. ఎందుకంటే ఆ రోజు చాలా మంది నారాయణ రెడ్డికి బూడా చైర్మన్ పదవి ఇవ్వకూడదు, వేరే వాళ్ళకి ఇవ్వాలి అని చాలా మంది రామప్ప మామగారికి ఎంత ప్రెజర్ చేసినా నా అల్లుడు నారాయణ రెడ్డికే నేను బూడా చైర్మన్ పదవిని ఇప్పిస్తానని చెప్పి ఆ రోజు బంగారప్ప గారితో తీసుకెళ్ళి ఆ రోజు మొట్టమొదట రాజకీయ గుర్తులు ఏమన్నా మా కుటుంబం మీద పడిందంటే అది ముండ్లూరు రామప్ప గారు చేసిన ఆశీర్వాదం అనే చెప్తున్నాను. వాళ్ళ రుణం తీర్చుకోవాలంటే బళ్ళారిలో ఏదో ఒక సర్కిల్కి ముండ్లూరు రామప్ప గారు అనే పేరు పెట్టాలని నేను నిశ్చయించుకున్నాను. అది మనం అయినంత త్వరలో జీబీలో పెట్టుకొని ముండ్లూరు రామప్ప గారి పేరుని బళ్ళారిలో ఒక సర్కిల్ని దాన్ని చక్కగా చూస్తేనే రామప్ప గారు ఆ టీవీ ఎలా ఉంటుందో ఆ టీవీ ఆ సర్కిల్లో కనపడించేటట్ల. మీరు ఆంధ్రలో ఇక్కడ చాలా మంది ఆంధ్ర నుంచి కూడా వచ్చారు, వాళ్ళకందరికీ ఒక మాట చెప్పాలి. మీరు ఆంధ్రలో ఎన్టీఆర్ని చూసి ఉంటారు, మీరు బళ్ళారిలో రామప్ప గారిని చూస్తే ఆ ఎన్టీఆర్ గారు ఎలా ఉంటారో రామప్ప గారు ఆ పంచికట్టతో అలానే ఉండేవాళ్ళని చెప్పాలి.
ఆయన చనిపోయి ఇన్ని రోజులైనా నేను ఎప్పుడో చిన్నప్పుడు ఆయన చూసినా ఒక మనిషిని, ఒక యుగ పురుషుని ఒకసారి చూస్తే వాళ్ళ మదిలో ఎలా నిలబడిపోతాడో రామప్ప గారు కూడా అలాంటి మనిషే. ఎవరు వచ్చినా ఒక భేదభావం లేకుండా మనోళ్ళు కాదు తనోళ్ళు కాదని కదా, న్యాయం ఎవరి పక్క ఉంటే వారి పక్క మాట్లాడేవారే ముండ్లూరు రామప్ప గారనే చెప్పదలుచుకుంటున్నాను. ఈరోజు కూడా ఈ కమ్మ సామాజిక వర్గం ఎలా అయిపోయిందంటే నా సొంత సామాజిక వర్గం కంటే వీళ్ళు ప్రేమ ఎక్కువ చూపించారు నా మీద. ఎందుకంటే నా సొంతం బంధువుల్లో నాకు మామ అల్లుడు లేరు. కమ్మ సామాజిక వర్గంలో ప్రతి ఒక్కరు నాకు మామ అల్లుడు, నేను పిలుపుకోని ముందనే భరత్ రెడ్డి అంటేనే వాళ్ళకి అల్లుడు అని ఫిక్స్ వాళ్ళు. మొన్న ఎలక్షన్లో కూడా
మన యంగ్ టైగర్ పయ్యావుల కేశవ్ గారు ఇచ్చేసినారు. Welcome Payyavula Keshav గారికి.
కేశవుని ఏంటంటే నేనేమన్నా? ఈ కమ్మ సామాజిక వర్గం ఎన్ని వాళ్ళు కమ్మ సామాజిక వర్గం నుంచి ఈ బళ్ళారిలో కూడా ఎంత అభివృద్ధి జరిగింది. ఈ ముండ్లూరు అనూప్ గారి ఆధ్వర్యంలో కమ్మ సమాజాన్ని ముందుకు తీసుకుని వెళ్ళి చాలా మంది మీకు తెలిసిండదు, బళ్ళారి నుంచి ఎంతో మంది ఉన్నత స్థాయికి బళ్ళారిలో ఈరోజు వెళ్ళారంటే కొర్రపాటి సాయి గారు అయి ఉండొచ్చు, ఇంకా వేరే వేరే వాళ్ళు అయి ఉండొచ్చు. బళ్ళారి కమ్మ సామాజిక వర్గం నుంచి వెళ్ళి బళ్ళారి పేరు ప్రఖ్యాతులు ఇంకా ముందుకు తీసుకెళ్లారని చెప్పాలనుకుంటున్నాను.
నమస్తే.
ఇలా.